హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు వీడియోలో మూడవ రోజు ముద్దపప్పు బతకమ్మ అండి. మా ఇంట్లో మేము ఎలా పేర్చాము, అలాగే ఏం నైవేద్యం తీసుకువెళ్ళామో కూడా ఈరోజు వీడియోలో చూద్దాం. ఇక్కడ మా అత్తయ్య గారు మేము చక్కగా స్నానాలు చేసి శుద్ధిగా బతుకమ్మను పేరుస్తున్నామండి. ఈరోజు బతుకమ్మను పేర్చుకుంటూ మీకు ఒక చిన్న టిప్స్ చెప్దామని అనుకుంటున్నానండి. చాలామంది భోజనం చేసిన తర్వాత చెయ్యకూడనటువంటి ఒక ఆరేడు తప్పుల గురించి చెప్తాను. మీరేమైనా చేస్తే వాటిని సరి చేసుకోండి. చాలామంది భోజనం చేసిన వెంటనే చెంబుడు నీళ్ళు తాగేస్తారు చాలామంది. ఇంకొంతమంది అయితే కంచం పక్కనే వాటర్ లోటాలు కానీ బాటిల్స్ కానీ పెట్టేసుకుని ముద్ద ముద్దకి వాటర్ తాగేస్తూ ఉంటారు. అది చాలా తప్పండి. పొరపోయినప్పుడు లేదా గొంతు పట్టుకున్నప్పుడు ఒక గుక్క నీళ్ళు తాగండి, కానీ ఎక్కువ తాగకూడదు. కనీసం ఒక గంటన్నా ఆగాలండి. ఎసిడిటీ ఫామ్ అవుతుంది, లేటుగా అరుగుతుంది. ఇలా కనుక మనం తినేటప్పుడు వాటర్ ఎక్కువ తాగితే. ఒక గంట ఆగి తాగటం వల్ల డైజెషన్కి బాగా హెల్ప్ అవుతాయి. ఇక రెండో మిస్టేక్ ఏంటో చెప్పనా? భోజనం చెయ్యగానే నడుస్తూ ఉంటారు, వాకింగ్ చేస్తూ ఉంటారు. కానీ అది వెంటనే చేయకూడదు. ఇరవై నిమిషాలైనా గ్యాప్ ఇవ్వాలి. జీర్ణ వ్యవస్థకి ఇది చాలా మంచిదండి. ఇక మీరు చేసేటటువంటి మూడో తప్పు ఏంటో చెప్పనా? భోజనం చేసిన వెంటనే స్నానం చేస్తూ ఉంటారు. ఇది అసలే చేయకూడదండి. కనీసం రెండు గంటలన్నా గ్యాప్ ఇవ్వాలి. బాడీ టెంపరేచర్ మీద ఎఫెక్ట్ పడుతుంది. మన జీర్ణ వ్యవస్థ కూడా చాలా దెబ్బతింటుందండి ఇలా చేయటం వల్ల. అసలు ఏం జరుగుతుందంటే మనలో ఉన్నటువంటి బ్లడ్ కాళ్ళకి, చేతులకి వీటన్నిటికీ సప్లై అవుతుంది. మీరు వెంటనే స్నానం చేయటం వల్ల పొట్ట దగ్గర రక్తం స్లో అవుతుంది. అప్పుడేమవుతుంది, జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. ఇక నాలుగో మిస్టేక్ ఏంటంటే భోజనం చేసిన వెంటనే పండుకోకూడదు. డైజెస్టివ్ సిస్టమ్ దెబ్బతింటుంది, లావెక్కిపోతారు, పొట్టకు సంబంధించిన అనేక వ్యాధులు వస్తాయండి. కాబట్టి గంట తర్వాత ఒక అర్ధ గంట పండుకోండి చాలు, గంటల గంటలు అవసరం లేదు. చాలామంది భోజనం చేసిన వెంటనే పండుకుంటే లావైపోతారని అనేది ఉంటుంది. కానీ ఎంత ఒక ట్వంటీ మినిట్స్ ఆగిన తర్వాత మీరు అలా పండుకొని లేసారనుకోండి, బాడీ నైట్ దాకా కూడా చాలా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ మీరు చేసేట తప్పేంటంటే యోగాలు, డ్యాన్సులు, ఎక్సర్సైజ్లు ఇలాంటివన్నీ కూడా భోజనం చేసిన వెంటనే చేయకూడదు. ఇక నెక్స్ట్ టీ, కాఫీలు తాగటం ఎసిడిటీ ఫామ్ చేస్తూ ఉంటాయి ఇవన్నీ. కాబట్టి భోజనం చేసిన వెంటనే టీ, కాఫీలు కూడా అస్సలు తాగొద్దు. ఇంకా నెక్స్ట్ భోజనం చేసిన తర్వాత ఫ్రూట్స్ తినకూడదు. ఫ్రూట్స్ ఎప్పుడు తినాలో తెలుసా? ఖాళీ కడుపుతో తినాలి.
ఫ్రూట్స్ వల్ల మీకు గ్యాస్ ఫామ్ అవ్వదు, అదంతా కూడా మీ అపోహ. కొంతమందికి భోజనం చేసిన వెంటనే ఫ్రూట్స్ తినే స్వీట్స్ స్వీట్స్ తినే అలవాటు ఉంది. అసలు అది పెద్ద డేంజర్ అండి. మీకు తినటానికి చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది, కానీ భోజనం చేసిన వెంటనే స్వీట్ తినటం వల్ల షుగర్ లెవెల్స్ డయాబెటీస్కి వచ్చే ఛాన్సులు ఉన్నాయి. ఉన్న షుగర్ కూడా పెరిగే ఛాన్స్ నైంటీ పర్సెంట్ ఉందండి. బరువు కూడా పెరుగుతారు. కాబట్టి భోజనం చేసిన వెంటనే స్వీట్స్ కూడా తినొద్దు. స్మోకింగ్, పొగ తాగటం ఇవి కూడా అస్సలు చేయకండి. చల్లటి నీళ్ళు కూడా తాగకూడదు. అర్థమవుతుంది కదా. మనం ఉన్న డ్రెస్సులు కూడా లూజ్ చేసుకోకూడదు. భోజనం చేసిన వెంటనే మనకున్నటువంటి డ్రెస్సులు బిర్రుగా ఉన్నాయని చెప్పేసి లూజ్ చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంత టైట్గా కూడా తినకూడదు. మనం ఎప్పుడైనా భోజనం పెట్టుకుంటే దాంట్లో నాలుగు పార్ట్స్ ఉంటే త్రీ పార్ట్స్ తినాలన్నమాట. వన్ పార్ట్ మన పొట్ట ఫ్రీగా ఉండాలి. మళ్ళీ ఇంకొంచెం పట్టేటంత గ్యాప్ ఉంచుకోవాలి. అమ్మో ఇంకొక మెతుకు కూడా పట్టదన్నంత బిర్రుగా ఎప్పుడూ తినకూడదు. ఇవండి మనం భోజనం చేసేటప్పుడు మనం తెలిసి తెలియక చేసే తప్పులు. మా బతుకమ్మ అయితే రెడీ అయిపోయిందండి.
పుట్టావు నీవు గౌరమ్మ, కుంకుమలో పెరిగావు నీవు గౌరమ్మ, కుంకుమలో పుట్టావు నీవు గౌరమ్మ, కుంకుమలో పెరిగావు నీవు గౌరమ్మ, పసుపులో పుట్టావు నీవు గౌరమ్మ, పసుపులో పెరిగావు నీవు గౌరమ్మ. వందనం కుందనం బంగారి పావనం నీలం జంది కాడ గౌరమ్మ, నీ నోము నేను చెదా.
ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. ముత్తైదులందరూ ఒక చోట చేరి పసుపు కుంకుమలతో పూజింతుమమ్మ. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. ఆట పాటలతోటి అలసి సొలసి నీవు బాలవై మా ఇంట వెలసినంతనే నీవు. ఆట పాటలతోటి అలసి సొలసి నీవు బాలవై మా ఇంట వెలసినంతనే నీవు. బాల త్రిపుర సుందరిగానే కొలుతునమ్మా, బాల త్రిపుర సుందరిగానే కొలుతునమ్మా, స్థిరముగా మా ఇంట కొలువుండవమ్మా. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. నవరాత్రి పూజకై దీక్ష భూని మేము లక్ష పూలతోటి పూజింతుమమ్మా. నవరాత్రి పూజకై దీక్ష పూని మేము లక్ష వత్తులతోటి పూజింతుమమ్మా. నవమి నాడు నీవు చండికా రూపివై నవమి నాడు నీవు చండికా రూపివై చాముండిగా నీవు మా ఇంటికి రమ్ము. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. ముత్తైదులందరూ ఒక చోట చేరి పసుపు కుంకుమలతో పూజింతుమమ్మ. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి ముత్తైదులందరూ కొలిచేరు తల్లి. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాల సంద్రం పూలే పూల సంద్రాలయ్యి నిన్ను అభిషేకించేనే. పత్తి పువ్వులని పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులని గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, తీరొక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగరావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాల సంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. ఆ మెట్టినింటి వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ, పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చే వేళ, పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పువ్వుల జాబిలివే పున్నమి వాకిలివే, చీకటికే రంగులు పులిమావే. ఆడపడుచులు నీ కన్నా తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడే. ఏ తల్లి కడుపులోనా నువ్వు పొందలేదే జన్మ, ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మ. జన్మ జన్మాల బంధానివి నీవే. తెలంగాణల పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
పాలసంద్రం పూలే చూల సంద్రాలయ్యి నిన్ను అభిషేకించేవటే. పువ్వుల జాతరవే జమ్మి పండుగవే పాల పిట్టోలే మళ్ళీ రావే. పువ్వుల జాతరవే జమ్మి పండుగవే పాల పెట్టోలే మళ్ళీ రావే.
అట్లు వేయంగా దోశలు వేసుకుని. మిస్తి.
ఇదండి మూడో రోజు ముద్దపప్పు బతకమ్మ. నెక్స్ట్ వీడియోలో నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.